దేవుని యొక్క ధ్యానాల కొరకు ఆహ్వానం. 19వ కీర్తన 8వ వచనం. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మం నిర్మలమైనది, అది కన్నులకు వెలుగుచును. అనగా దేవుని వాక్యం మన జీవితాల్లో పరిశుద్ధపరచబడటానికి, ఆలోచనలో, తత్వములో, నడవడిలో, భౌతికంగా, శరీర సంబంధంగా పరిశుద్ధపరచబడటానికి ఆ యొక్క శరీరానికి కలిగే ఆలోచనలు, ఆ ఆలోచన సరళి ద్వారా శరీరము మలినం అవ్వకుండా ఆ ఆత్మ ప్రాణదేహాలు పరిశుద్ధపరచబడటానికి దేవుని వాక్యం ఎంతో దోహదమైనది అని 19వ కీర్తనలో 8వ వచనం నిర్మల నిర్దోషమైనది అనగా శాంక్టిఫైయింగ్, పరిశుద్ధ పరచబడేది, పరిశుద్ధపరుచునది ఈ దేవుని వాక్యం అని మనం నమ్ముతున్నాం. అనగా దినదినము మనం పరిశుద్ధపరచబడాలంటే, ఇంకా ఎక్కువగా మానసికంగా పరిశుద్ధపరచబడాలంటే, ఆలోచన సరణిలో పరిశుద్ధపరచబడాలంటే, దైనందిక దేహ ప్రక్రియల్లో పరిశుద్ధపరచబడాలంటే, నీ దేహము పరిశుద్ధాత్మ దేవునికి ఆలయముగా ఉన్నవని మీరు ఎరుగురా అని పరిశుద్ధుడైన పౌలు చెప్పినప్పుడు, దేహములు పరిశుద్ధంగా ఉండాలంటే ఈ దేహము ఆలయము గనుక ఈ ఆలయము పరిశుద్ధంగా దేవుని కొరకు ఉండాలి అని అంటే ఒక గొప్ప సూత్రం దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యాన్ని ఎవరైతే పఠిస్తారో, లేక ఈ దేవుని వాక్యాన్ని అనుకరిస్తారో, లేక అన్వయింపు చేసుకుంటారో. ఎఫెసీయులకు వ్రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో పరిశుద్ధుడైన పౌలు అద్భుతమైన విశ్లేషణ వ్రాసినట్లుగా ఇక్కడ మనం 5వ అధ్యాయంలో 27వ వచనం, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి ఎంతో స్తోత్రాలు కలుగును గాక. ఈ శరీరం దేవునికి అనుకూలమైన రీతిలో ఉండాలంటే ఈ శరీరము మన యొక్క మెదడు ఇచ్చే ఈ మంచి ఆ యొక్క సంకేతాలను తీసుకుని పరిశుద్ధంగా ఉండాలి అని అంటే ఈ శరీరము దేవునికి ఆమోదయోగ్యంగా ఉండాలి అని అంటే ఈ శరీరంలోనే పరిశుద్ధాత్మ దేవుడు వసించాలి అనంటే చాలా శ్రేష్టమైన విషయం ఇక్కడ చెప్పబడింది. క్రీస్తు సంఘమును ప్రేమించి కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత. 2 సంవత్సరాలు కుర్రోడు దగ్గర నుంచి 99 సంవత్సరాల వృద్ధురాల వరకు సెల్ ఫోన్ మనలను ఆక్యుపై చేసి పొసెస్ చేసి మన యొక్క ఆలోచన సరళిని పూర్తిగా మార్చివేసి ఆ యొక్క శక్తి కలిగిన టెక్నాలజీ ద్వారా లేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ యొక్క టెక్నాలజీ మన శరీరమును అది దోచివేస్తే, ఈనాడు దైవ గ్రంథం చెప్పేది ఏమిటంటే మన శరీరాలు దేహాలు దేవుని యొక్క వాక్యము ద్వారా ఉదక స్నానము చేత శరీరంలో స్నానం చేసినప్పుడు, సోప్తో స్నానం చేసినప్పుడు, షాంపూతో స్నానం చేసినప్పుడు ఎంత పరిమళంగా ఉంటుందో ఆ కొద్ది క్షణాలు. అలాగే దేవుని వాక్యము మనము అన్వయించుకున్నప్పుడల్లా ఈ యొక్క దేహములు, దేహములో ఉన్న ఆత్మ, అలాగే ఆ యొక్క ఆలోచన సరళి, ఈ మూడు కూడా పరిశుద్ధపరచబడి దేవునికి అనుకూలమైన రీతిలో అవి ఉంటాయి అని ఈనాడు చెప్పబడుతోంది ప్రియులారా. కనుక మన జీవితాల్లో దేవుని వాక్యం ఎంత ప్రశస్తమైందో. ఆదివారం ఒక అరగంట చదివితే చాలు అని కాదు, ప్రతి దినము ఈ దేవుని వాక్యాన్ని చదివిన వారు ఈ రకంగా ఆత్మ ప్రాణ దేహములు ప్రక్షాళన చేయబడి ప్రభువుకు అనుకూలమైన రీతిలో వారు వ్యవహరిస్తారు అని పౌలు గారు చెప్తున్నారు. చివరిగా ఒక మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనములో, నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. మన మనస్సాక్షిని కూడా శుద్ధి చేయునది పరిశుద్ధాత్మ దేవుడైతే, ఆత్మ ప్రాణ దేహములను ఉదక స్నానం చేసి దేవునికి సమర్పించే ప్రక్రియ దేవుని యొక్క వాక్యం. కనుక ఈ వాక్యంలో ఉన్న విశిష్టత మనం తెలుసుకుని ఈ రకంగా దేవునికి అనుకూలమైన రీతిలో బ్రతకాలని దేవుని వాక్యం మనకు ఈ ఉదయకాలం చెప్తుండగా దేవునికి వందనాలు చెల్లిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోక తండ్రి నాయన, నీ వాక్యం ద్వారా అనుకూలమైన రీతిలో నీ కొరకు జీవించడం కొరకు సహాయం చేయండి. కృప చూపించండి, తోడై ఉండండి. ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామములోనే అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.